Hi, welcome to my YouTube channel See Keerthi's World. ఈ మినీ వ్లాగ్లో మనం ramappatemple యొక్క ఇంపార్టెన్స్ అండ్ డీటెయిల్స్ గురించి తెలుసుకుందాము. సో నేను ఆల్రెడీ ఒక షార్ట్ అయితే అప్లోడ్ చేశాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి చూసేయండి. ఈ రామప్ప ఆలయం అయితే మనకి వరంగల్ నుంచి 70 కిలోమీటర్స్ వస్తుంది అండ్ హైదరాబాద్ నుంచి అప్రాక్సిమేట్గా 200 కిలోమీటర్స్ వస్తుంది. సో మనం ఇలా టెంపుల్కి ఎంటర్ అవ్వగానే మనకు చుట్టుపక్కల చాలా స్టాల్స్ ఉంటాయి, బొమ్మలు, ఆట వస్తువులు, ఇంకా చెక్క వస్తువులు ఏవైనా ఉంటాయి, కొనుక్కోవచ్చు మనము. సో ఈ రామప్ప టెంపుల్ని రుద్రేశ్వర టెంపుల్ అని కూడా అంటారు. లోపల మనకు శివలింగం అనేది ఉంటుంది. అంతేకాకుండా ఇది యునెస్కో వాళ్ళు దీన్ని వరల్డ్ హెరిటేజ్ సైట్గా కూడా గుర్తించారు. అంటే ప్రపంచ వారసత్వ సంపదలో దీన్ని కూడా ఒకటిగా గుర్తించారు మన తెలంగాణ నుండి. సో ఇది టెంపుల్ ప్లస్ టూరిజం స్పాట్గా ఇప్పుడు మనము చూడొచ్చు. ఈ రామప్ప టెంపుల్ యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇది రెడ్ శాండ్ బాక్స్ టెక్నాలజీతో కట్టారు. సో ఎర్త్ క్వేక్స్ వచ్చినా కూడా ఇది తట్టుకొని నిలబడుతుంది. ఏంటంటే కింద మొత్తం ఈ పునాది ఉండదు, ఓన్లీ ఇసుక, దానిపైన బండరాళ్ళ పైన దీన్ని అయితే నిలబెట్టారు. అంతేకాకుండా ఇక్కడ మనకి నీళ్ళలో తేలే ఇటుకలు కూడా ఉంటాయి. ఇప్పుడైతే లేవు, ఒకప్పుడు అయితే ఉండేవి. అవన్నీ కూడా గోపురం పైన అమర్చి కట్టారు. సో ఇలా టెంపుల్ యొక్క లోపలికి వెళ్ళి రూఫ్ని చూస్తే మనకు అక్కడ అద్భుతమైన శిల్పకళ కనిపిస్తుంది. సో ఇది ఒక బ్యూటిఫుల్ ఆర్కిటెక్చర్ అని చెప్పొచ్చు. ఇది వచ్చేసి అష్టదిక్పాలకులండి. ఈ అష్టదిక్పాలలో ఒకవైపు యముడు, దక్షిణం వైపు, తూర్పు వైపు ఇంద్రుడు, ఇలా డిజైన్ చేశారు. అంతేకాకుండా ఇక్కడ మస్తు స్టోరీస్ కూడా వీళ్ళు చెక్కారు. ఇందులో శివతాండవం కానీ, క్షీరసాగర మదనము, శివపురాణం, మహాభారతము, ఇలా ఏది మనం చూసినా అందులో వాళ్ళు మనకు ఒక టైప్ ఆఫ్ పురాణాలని తెలుపుతున్నారు. అంతేకాకుండా ఇక్కడ మనకి దక్ష సంహారము, గజలక్ష్మి ఇవన్నీ చూడొచ్చు. ఇక్కడ చూస్తే ఇక్కడ చాలా చాలా చిన్న చిన్న ఇక్కడ.
హోల్స్ ఉన్నాయి.
సో మిషనరీ లేని టైంలో అసలు ఎలా చెక్కారన్నది అద్భుతమనే చెప్పచ్చు. అంతేకాకుండా ఇక్కడ మనకి ఇవి 30 ఉన్నాయండి. ఈ నృత్యకారులు అంటారు వీళ్ళని. ఇది వచ్చేసి పేరిని నృత్యం అంట. మన ఈ డ్యాన్స్నే, పేరిని శివతాండవాన్ని మన తెలంగాణ స్టేట్ డ్యాన్స్గా కూడా అనౌన్స్ చేశారు. సో ఇది చూస్తే ఇదే రుద్రేశ్వర ఆలయము. ఈ ఆలయంకి ఎగ్జాక్ట్లీ ఆపోజిట్గానే మనకు ఒక నంది విగ్రహం కూడా ఉంటుంది. ఆ నంది విగ్రహం ఎలా ఉంటుందంటే చాలా పెద్దగా ఉంటుంది. అండ్ ఆ నంది కాలు కూడా ఎప్పుడు ఒకటి ఇలా రెడీగా స్టేట్లో శివుడు ఎప్పుడు ఆజ్ఞయిస్తే ఎప్పుడు వెళ్దామా అన్నట్టుగా ఉంటుంది. అండ్ ఇది చూస్తే వాళ్ళ శిలాశాసనము. ఇది వచ్చేసి సమ్ కన్నడ, తెలుగు అండ్ సాంస్క్రిట్ లాంగ్వేజ్లో ఉంది.
అండ్ ఇక్కడ ఈ
పిల్లర్ టెంపుల్లో మనము ఎలిఫెంట్స్ని చూడొచ్చు. వన్ బై వన్ లైన్గా వెళ్తున్నట్టు ఉంటాయి. సో ఇవి మనకు ఆలయానికి దారి చూపిస్తున్నాయి, లైక్ ఎలా ఎటు నుంచి వెళ్ళాలి, ఎటు నుంచి ఎగ్జిట్ అవ్వాలనేసి. అండ్ ఆల్సో ఈ ఎలిఫెంట్స్ అనేవి అప్పుడు మనకు బ్రిక్స్ని కానీ స్టోన్స్ కానీ లిఫ్ట్ చేయడంలో చాలా ఉపయోగపడ్డాయి. సో అందుకోసమనే వాటికి గుర్తుగా అలా చెక్కారన్నట్టు ఎలిఫెంట్స్ని కూడా. సో ఈ టెంపుల్ వచ్చేసి మనకు స్టార్ షేప్లో ఉంటుంది మనం పైనుంచి చూస్తే. అండ్ ఇదే అయితే నాకు ఐడియా లేదు, ఇది మేబీ బాయ్ అయినా అయి ఉండొచ్చు, లేకపోతే ఏదైనా సొరంగ మార్గమైనా అయి ఉండొచ్చు. దీనికి ఎదురుగానే మనకి పాకశాల కూడా ఉంది, అంటే కిచెన్ అన్నట్టు. బట్ ఇక్కడైతే ఇప్పుడు ఏమీ వండట్లేదంట.
అండ్ చాలా మటుకు శిలలు కూడా ధ్వంసం అయిపోయాయి. ఇవి మొఘల్స్ అండ్ తుగ్లక్ అటాక్స్లో ఈ టెంపుల్ అనేవి కొంచెం డ్యామేజ్ అయిందని చెప్తున్నారు. నాకైతే చూడ్డానికి రెండు కళ్ళు సరిపోలేవు. చాలా బ్యూటిఫుల్గా ఉండే ఈ ఆర్కిటెక్చర్ కానీ ఆ శిలలు శిల్పాలు కానీ చాలా బాగా చెక్కారు. అండ్ ఇది వచ్చేసి మర్రి చెట్టు, చాలా ఇయర్స్ ఓల్డ్ది అంట. సో ఈ విధంగా మేమైతే మా రామప్ప రుద్రేశ్వర ఆలయ దర్శనాన్ని కంప్లీట్ చేసుకొని ఇంటికి వెళ్తున్నాము. Thanks for watching. Till then please like, share, comment and subscribe to my YouTube channel. Keerthi.